Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులు మరియు సోదరీమణులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎంబీజీఎస్ కుమారి. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం ఎలమంచిలిలో సేద్య విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకునే అంశం వేసవి నువ్వులో కోత విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ పంట మనకి ఎనభై నుంచి తొంభై రోజులకే కోతకి వస్తుంది. ఎనిమిది శాతం వరకు తేమ వచ్చే వరకు చూసుకుని ఎండలో ఆరబెట్టుకుని నిల్వ చేసుకోవాలండి. మొక్క అంతా లేత పసుపు రంగుకి మారినప్పుడు, తర్వాత కాయలు కూడా లేత పసుపు రంగుకి మారినప్పుడు మనం కోత చేపట్టాలి. ఈ కోత చేపట్టినప్పుడు నేలకి మనం మొక్కని కోసి చిన్న చిన్న కట్టలుగా కట్టి కాయలు పైకి ఉండేటట్లు నిలగట్టుకోవాలి. అలా ఒక ఐదు నుంచి ఏడు రోజులు మనం ఉంచినట్లయితే కనుక మొక్కలోని పైన ఎక్కడైనా పచ్చికాయలు ఉంటే అవి కూడా పక్వానికి వచ్చి బాగా దిగుబడులు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఈ కట్టల్ని ఎండలో ఆరబెట్టి మొక్కల్లోని తేమ పద్దెనిమిది శాతానికి వచ్చే వరకు కూడా మనం చూసుకుని అప్పుడు కట్టెలతో కొట్టి కానీ లేదంటే నూర్చుకున్నట్లయితే కనుక మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ కోత చేపట్టిన తర్వాత కూడా ఈ పంటని సీడ్ బగ్ ఆశించే ప్రమాదం ఉంటుంది. ఈ బగ్ వల్ల ఏంటంటే మనకి యాభై శాతం వరకు కూడా ఒక్కొక్కసారి నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ సీడ్ బగ్ని అరికట్టుకోవడానికి రసాయనాలు మాత్రం పిచికారీ చేయకూడదండి. దీనికి మనం వేప నూనెని పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి కోత కోసిన పనల మీద పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ బగ్ని కొంతవరకు కూడా మనం అరికట్టుకోవచ్చు. అలాగే విత్తనాన్ని ఎనిమిది శాతం వరకు తేమ వచ్చే వరకు చూసుకుని ఎండలో ఆరబెట్టుకుని నిల్వ చేసుకోవాలండి. ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు విత్తనాన్ని ఆరబెట్టడం వల్ల మొలక శాతం అనేది దెబ్బతినడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రైతులు ఈ రబీ కాలంలో మంచి యాజమాన్య చర్యలను సకాలంలో చేపట్టి మంచి దిగుబడులను సాధించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.